మంచిర్యాల జిల్లా కేంద్రంలోని జన్మభూమి నగర్లో బీసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో నాయకులు మాట్లాడుతూ ఈ నెల ముప్పైవ తేదీ నుండి ప్రారంభం కాబోయే రాష్ట్ర బడ్జెట్ సమావేశాల్లో బీసీలకు యాభై వేల కోట్ల బడ్జెట్ కేటాయించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ముప్పైవ తేదీన ప్రారంభం కాబోయే రాష్ట్ర బడ్జెట్ సమావేశాల్లో బీసీలకు యాభై వేల కోట్లు కేటాయించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రాష్ట్ర జనాభాలో యాభై ఆరు శాతం బీసీ జనాభా ఉంటే బీసీలకు కేటాయించింది కేవలం రెండు శాతం మాత్రమే. అది బీసీలకు బిస్కెట్లకు కూడా సరిపోవు. మరి కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రభుత్వం లాగా కాంగ్రెస్ ప్రభుత్వం మరి బీసీ జనాభా ప్రాతిపదికన బడ్జెట్ కేటాయించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఈ రాష్ట్రంలో యాభై ఆరు శాతం బీసీ జనాభా ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా బీసీలకు జనాభా ప్రాతిపదికన బడ్జెట్ కేటాయించినటువంటి దాఖలాలు లేకపోవడం అంటే ఇది పూర్తిగా బీసీలపై వివక్షగా భావిస్తూ ఉన్నాం. మరి బీసీ కార్పొరేషన్ సబ్సిడీ రుణాల కోసం నాలుగు వేల కోట్లు కేటాయించాలి. ఎంబీసీ కార్పొరేషన్కు రెండు వేల కోట్లు కేటాయించాలి. బీసీ స్టడీ సర్కిల్కు రెండు వందల కోట్లు కేటాయించాలి. పన్నెండు బీసీ కులాల ఫెడరేషన్లకు రెండు వేల కోట్లు కేటాయించాలి. స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ పెంచాలని చెప్పి ఈ ఈ బడ్జెట్ ఈ అంశాల మీద కేటాయించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో బీసీలను సంఘటితం చేసి ఆందోళన కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.